ప్రభునందు ప్రేమైనటువంటి స్నేహితులందరికీ కూడా నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులరా, మరి దేవుని యొక్క మహాకృప మీకందరికి కూడా తోడైండును గాక. దేవుడు తన యొక్క సన్నిధి కాంతిని మీపై అత్యధికంగా ప్రకాశింపజేయను గాక. ఎందుకంటే మీ మీద నీతి సూర్యుడు, యెహోవా యందు భయభక్తులు కలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును గాక అని దైవ గ్రంథంలో రాయబడినటువంటిది ఉంది. కనుక మరి నీతి సూర్యుడు అయినటువంటి యేసు ప్రభు దగ్గరకు మనం వచ్చినప్పుడు మన జీవితాల్లో ఒక అద్భుతమైనటువంటి ఆనందకరమైనటువంటి సంగతులను మనమందరం కూడా పొందుకోగలుగుతూ ఉంటాం. ఎందుకంటే దేవుడు అని అంటేనే మరి అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, మరి ఆలోచనాకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, అధిపతి అని మనం మాట్లాడుకుంటూ ఉన్నటువంటి వారు ఉన్నాం. మరి నేను నా దేశమును ప్రేమిస్తున్నాను అని మనం చెప్పుకుంటాం కదా. అలాగైతే మరి గమనించినట్లయితే మన యొక్క దేశాన్ని మనం మాత్రం కాదు ప్రేమిస్తున్నది, మరి మానవ రాజ్యాలన్నిటి మీద అధికారైనటువంటి యేసు ప్రభు ఎంతో ప్రేమిస్తున్నారండి. యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారు వచనంలో ఏం రాయబడింది? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టినటువంటి యేసుక్రీస్తునందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను అని రాయబడింది. కనుక దేవుడు ప్రేమస్వరూపి, గాడ్ is love అని మనం చూస్తున్నాం. కనుక దేవుడు ప్రేమ కలిగినటువంటి వాడు, కనుక అందరినీ ఆయన సమానముగా ప్రేమించగలిగినటువంటి వాడు. ఆయన స్వరూపమే ప్రేమ అయి ఉన్నటువంటిది ఉంది. కనుక ఆయన మనలందరినీ కూడా ప్రేమిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఆయన ప్రేమను మనమందరము అర్థం చేసుకోవాల్సినటువంటి వారు ఉన్నాం. మనల్ని మాత్రమే కాదు, మరి మన దేశాన్ని కూడా ఆయన ప్రేమించినాడు. అందుకే ఆయన యొక్క గ్రంథంలో తన యొక్క ప్రవక్తల ద్వారా మరి హిందూ దేశము అంటూ రాయబడినటువంటిది ఉంది. ఎస్తేరు గ్రంథాన్ని మనం గమనించినట్లయితే మరి హిందూ దేశము మొదలుకొని కూషు దేశం వరకు ఉన్నటువంటి ఆ నూట ఇరవై ఏడు సంస్థానాలని ఉల్లేఖించడం అనేటువంటిది ఉంది. కనుక దేవుడు ఎంత గొప్పవాడు! మరి చరిత్రలోనికి మన యొక్క దేశాన్ని తీసుకొచ్చినటువంటి వాడుకున్నాడు. ఏదో ఇప్పటికిప్పుడు జరిగింది అని మనం అనుకుంటున్నాం, కానీ సుమారు క్రీస్తు పూర్వము నాలుగు వందల యాభై సంవత్సరాల క్రితమే మరి బైబిల్ గ్ర చరిత్రలో జరిగినటువంటి సంగతులన్నీ కూడా గ్రంథస్థం చేయబడినటువంటివి ఉన్నాయి. క్రీస్తు పూర్వము నాలుగు వందల ఎనభై సంవత్సరాల క్రితం అష్షూరీయులు ఈ ప్రపంచాన్ని ఏలుబడి చేస్తున్నటువంటి దినాల్లో మరి రాయబడినటువంటి మాటలు మనం చూస్తూ ఉంటాము. కానీ ఇటు గమనిస్తే ఎస్తేరు గ్రంథము అనేది చాలా శ్రేష్టమైనటువంటిది. ఎస్తేరు పుస్తకము అనేది బైబిల్లో అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి. అయితే రెండు స్త్రీలను గూర్చినటువంటి పుస్తకాలు చేర్చబడినటువంటివి ఉన్నాయి. ఒకటి రూతు, రెండవది ఎస్తేరు గ్రంథము అని మనం చూస్తున్నాము. ఎవరు ఈ ఎస్తేరు? ఎస్తేరు గురించి మనం ఆలోచించాలి. ఎస్తేరు అంటేనే నక్షత్రము అని మనం అంటూ ఉంటాం. మరి ఆమెకు మరో పేరుంది, హదస్స అంటే పరిమళము అని చూస్తూ ఉంటాము. మరి ఈ గ్రంథకర్త ఎవరు? ఎస్తేరు గ్రంథాన్ని రాసిన వాళ్ళు ఎవరంటే ఎజ్రా. ఈయన క్రీస్తు పూర్వము నాలుగు వందల డెబ్బై సంవత్సరంలో ఆయన రాసినట్లుగా మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. గమనించినట్లయితే అతను మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. పన్నెండు సంవత్సరాల చరిత్రను చూస్తున్నాము.
మోటార్ ఏం ఏమన్నాడు ఏమను అండ్ ఏమను.
అతడు గమనించినట్లయితే పన్నెండు సంవత్సరాల చరిత్ర మనం ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. ఎస్తేరు గ్రంథంలో మొత్తం మనం గమనిస్తే పన్నెండు సంవత్సరాలండి. జ్ఞాపకం ఉన్నామండి. Hello pastor, I'm peace of life. Okay, peace of life గారు జ్ఞాపకం ఉన్నాను, జ్ఞాపకం ఉన్నారు మీరు. కనుక ఇక్కడ గమనిస్తే చరిత్ర అంతా పన్నెండు సంవత్సరాల చరిత్ర ఈ యొక్క ఎస్తేరు గ్రంథంలో రాయబడింది. మరి యొక్క చరిత్రలో హిందూ దేశం కూడా రాయబడింది, కూషి దేశం కూడా రాయబడింది. ఈ పుస్తకం జరిగినటువంటి చరిత్ర గమనిస్తే నాలుగు కుటుంబాల చరిత్ర మనం చూస్తుంటాం. నాలుగు వందల క్రీస్తు పూర్వం నాలుగు వందల ఎనభై ఐదు నుంచి నాలుగు వందల అరవై ఐదు వరకు జరిగినటువంటి సంఘటన రాయబడినటువంటిది ఉంది. ఈ యొక్క చరిత్రకు మరి చక్రవర్తి ఎవరు అనంటే పారసీక చక్రవర్తి. ఆయన యొక్క భార్య పేరు వస్తీ రాణి అంటాం. మరి ఆమె ఎవరంటే హిందూ దేశానికి సంబంధించినటువంటి హిందూ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తిగా ఆ దినాల్లో అభివర్ణించబడినటువంటిది ఉంది. పేరులోనే మనం చూస్తూ ఉంటాము, ఏదో అర్థహసస్త, ఆశ్వరోషు లేకపోతే రకరకాల పేర్లు కాదు, కానీ ఆ వస్తి రాణి అని మనం చూస్తున్నాము. అలాగే దాంట్లో ఆశ్వరోష యొక్క మంత్రి హామాన్ అని చూస్తుంటాం. మొర్దెకై అనే వ్యక్తిని గొప్ప వ్యక్తిగా మనం చూస్తుంటాం. ఎస్తేర్ అంటే నక్షత్రం అని చూస్తుంటాం. అయితే చరిత్రలోనికి మనం ఒకసారి వెళ్ళినట్లయితే hence die for food all people in the world who is the God bless. కానీ గమనించినట్లయితే హిందూ దేశం మొదలుకుని కూషి దేశం వరకు ఉన్నటువంటి నూట ఇరవై ఏడు సంస్థాల సంస్థానాలని పార్సీక దేశపు రాజైన ఆశ్వరోషు ఏలుబడి చేస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. మరి ఇక్కడ గమనిస్తే నూట ఇరవై ఏడు సంస్థానాలు అంటే అప్పట్లో ఉన్నటువంటి భారతదేశం మొదలుకొని మరి పార్సీక దేశము ఇదంతా కూడా మనం గమనిస్తున్నాం. అది చాలా గొప్ప సంస్థానంగా మనం చూస్తున్నాము. మరి ఆ దినాల్లో వార్షికోత్సవము ప్రారంభించినటువంటి వాడుకున్నాడు. ఈ యొక్క సెలబ్రేషన్ అయితే ఈ యొక్క సెలబ్రేషన్ని మనం గమనించినట్లయితే నూట ఎనభై రోజులు అంటే ఆరు నెలలు సెలబ్రేషన్ చేయాలనుకున్నటువంటి వాడుకున్నాడు. ఎందుకు అని మనం గమనించినట్లయితే ఆ విందు దినాలేమో ఏడు దినాలని చూస్తూ ఉంటాము. ఆ రాజుగారు తన యొక్క సమస్తాన్ని కూడా తెలియచేయటానికి ఆ ఈ విందు చేయటము ఇదంతా కూడా చరిత్రలో రాయబడినటువంటిది ఉంది. అంతేకాదు ఈ నూట ఇరవై ఏడు సంస్థానాలు కూషు దేశం అంటే కూషు దేశము అని అన్నప్పుడు ఆఫ్రికా అని చూస్తుంటాము. మరి కూషు దేశం నుంచి హిందూ దేశం వరకు నూట ఇరవై ఏడు సంస్థానాలకి రాణి ఎవరు అనంటే వస్తే అని చూస్తున్నాము. అంతేకాదు మరి అక్కడ గమనించినట్లయితే ఆ యొక్క విందులో రకరకాలైనటువంటి విందు మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాము. రకరకాల పరిస్థితులు మనం చూస్తున్నాము. ఆ విందు యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, కొంచెం నా మెసేజ్ కూడా రిప్లై ఇవ్వడానికి ట్రై చేయండి. అదే మీరు చాలా మరి వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు, ఎందుకు మీకు ఒకవేళ నత్తి ఉందా, లేకపోతే ఇంగ్లీష్లో కూడా పోస్టర్ అన్నారు, తెలుగులో కూడా పోస్టర్ అన్నారు. అంటే పోస్టర్ అంటే పాంప్లెట్ అని అర్థం అండి, అతికించేది అనేది. కానీ ఇక్కడ ఎవరో పోస్టర్లు లేరు కదా, కనుక దయచేసి కొంచెం వంకర భాషను వదిలిపెట్టుకుంటే చాలా బాగుంటుంది. మరి మీరు పొరపాటును కొడుతున్నారో ఏం కొడుతున్నారో నాకు తెలియదు, కానీ చదివేవారికి చూసేవారికి అది మంచిగా ఉండదండి. కనుక ఇక్కడ వీళ్ళు చాలా సారీ టైపింగ్ మిస్టేక్, ఓకే మీ కోరిక నెరవేర్చబడుతుంది, మరి మీరు అంత కంగారు పడిపోతే మేమేం కూడా చేయలేమండి. కనుక ఒకవేళ ఒకటి మేము కూడా కొన్ని విషయాలు మీ ద్వారా నేర్చుకోవాలనంటే అక్కడక్కడ మీరు ప్రశ్నలు ఒకవేళ సంధిస్తుందని చెప్పుకోగలుగుతాం. మీరు బైబిల్లో ఆది కాండం నుంచి స్టార్ట్ చేయండి, ప్రకటన నుంచి స్టార్ట్ చేయండి అని అంటున్నారు. ఎందుకనేది మాకు అర్థం కావట్లే. అయితే ఒక చిన్న విషయాన్ని మీ ముందుకి తీసుకురావటానికి ఇష్టపడుతున్నాను. రాజు, ఈ యొక్క రాజు భయంకరంగా మరి త్రాగిన తర్వాత మత్తుడైనప్పుడు తాను తన యొక్క భార్య యొక్క సౌందర్యాన్ని అంతటినీ కూడా అనేకులకు చూపించాలనుకున్నాడు. రాజుగారు అయితే ద్రాక్షారసం త్రాగి సంతోషంగా ఉన్నప్పుడు జనాలకి, అధిపతులకు రాణి వస్తు యొక్క సౌందర్య ప్రదర్శన చేయాలనుకున్నటువంటి వాడుకున్నాడు. అంతేకాదు రాణి కూడా అక్కడ ఉన్నటువంటి ఆ స్త్రీలందరి, కోటలో ఉన్న స్త్రీలందరికీ కూడా ఆమె కూడా విందు చేసి ఆ యొక్క బహుమత్తు అన్నటువంటిది ఉంది. అయితే అలాంటి సమయంలో ఈ రాజుగారు ఏం చేస్తున్నాడంటే తనకు రాణి యొక్క సౌందర్యాన్ని అనేకులకు చూపించాలనుకున్నటువంటి వాడుకున్నాడు. సామంతులకు, ప్రజలకు ఆ రాణి సౌందర్యాన్ని ప్రదర్శించాలనుకున్నటువంటి వాడుకున్నాడు. నిజంగా ఎందుకంటే కొంచెం నేను తెలియజేసే విషయం ఏంటంటే ఆ రాజుగారు మత్తుడిగా ఉన్నటువంటి వాడుకున్నాడు. తను ఏం మాట్లాడుతున్నాడో తనకి తెలియట్లేదు. అలాంటి సమయంలో అతడు ఏం చేస్తున్నాడంటే ఆ రాణి అనేటువంటి వస్తిని తీసుకురావాలి, మీరు ఇక్కడ తీసుకురావాలని అక్కడ ఏడుగురిని మంత్రుల్ని పంపించినాడు. వాళ్ళ పేరేంటంటే మొహమానును, బిజ్తా, హర్బోనా, బిక్తా, అబక్తా, జేతరు, కర్కషు ఇన వాళ్ళని పంపినటువంటి వాడుకున్నాడు. సరే, మరి కేవలం నాకు మొదటి నుంచి తెలుసుకుంటే కొంచెం వినటానికి ఇంకా బాగుంటుంది, అలాగే దేవుడి గురించి ఇంకా తెలుసుకోగలుగుతామన్న ఒక తపన మీలో ఉంది. ఓకే, ఆ దేవుడు మీకు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. సహోదరుడా, మరి నేను మీకు చెప్పగలిగింది ఏంటంటే ఇవన్నీ మనకి అర్థం కావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్త నిబంధనలో ఉన్నటువంటి సంగతుల్ని మనం గ్రహించగలిగితే పాత నిబంధన అనేది మనకి అర్థమవుతుంది అని నేను అనుకుంటున్నాను. కనుక కొంచెం మీరు శ్రద్ధ వహించి ప్రియులరా, పాత కొత్త నిబంధనను మీరు స్టడీ చేస్తే ఇంకా బాగుంటుంది అనేది నా యొక్క ఉద్దేశం. ఎందుకంటే మానవ జీవితానికి అవసరమైనటువంటిది ఈ కథలు, కల్పనా కథలు చాలా చాలా ఉంటాయి. అవన్నీ హిస్టరీస్, అవన్నీ కూడా కేవలం ఒక హిస్టరీ అంటే దాన్ని ఏమంటాము అంటే ప్రూఫ్స్. మనకంతా ప్రూఫ్ కనిపిస్తూ ఉంటుంది. ప్రూఫ్స్ ఏంటంటే నిజంగా ఈయన ఎలా చేస్తున్నాడు అంటే దేవుడు ఏమై ఉన్నాడు అనేది పాత నిబంధన అంతా కూడా మనకు ఆధారాలను చూపిస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. కనుక కొత్త నిబంధన మనం స్టడీ చేస్తే ఈ కొత్త నిబంధనలో ఉన్న వ్యక్తులు, కొత్త నిబంధనలో ఉన్నటువంటి సంగతులన్నీ కూడా మనకి పాత నిబంధనలో కనిపించినప్పుడు చాలా ఆశ్చర్యం కదండి. అంటే దేవుని యొక్క గొప్ప ప్రణాళికను మనము చూడగలుగుతూ ఉంటాము. అందుకు దయచేసి ఒకవేళ మీరు ఆ కొత్త నిబంధన చదవకపోయినట్లయితే చదవండి. చదివినట్లయితే దాంట్లో ఆ మిమ్మల్ని ఆకర్షించినటువంటి సంగతులు అంతా ఒకేలానే ఉంటుందండి, మొత్తం అంతా ఒకేలానే ఉంటుంది. దయచేసి మీరు దాన్ని రీసెర్చ్ చేయండి. ఎందుకంటే ఒకవేళ నేను ఈ టాపిక్ని ఇక్కడ ఆఫ్ చేసినా ఆఫ్ చేయకపోయినా నేను అనేది ఏంటంటే, నేను ఒకప్పుడు ఒక అన్వేషి. ఏంటి అన్వేషి అంటే దైవాన్వేషణ నేను చేస్తూ ఉండేవాడిని. దేవుడు అంటే ఎలాగుంటాడు, దేవుడు అంటే మరి రాముడా, భీముడా, అర్జునుడా, కృష్ణుడా, లేక శివుడా, లేక వైష్ణవుడా? మన కథలు మనకెన్నో అందుబాటులో ఉన్నాయి కదా. సరే, వీళ్ళంతా మనకు కనిపించేవాడంతా నాన్నకు తగ్గేలా తగ్గు. కానీ గమనించినట్లయితే ఆ సహోదరుడ పీస్ ఆఫ్ లైఫ్ గారు, ఎస్ నేను అదే పరిస్థితి అయితే నేను అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు నాకు ఉన్నటువంటిది ఏంటంటే, వీటన్నిటినీ నేను నమ్మటా లేదు అని నేను అంటలే, నేను నమ్ముతున్నాను. అయితే నా పరిస్థితి ఏంటంటే, దేవుడు అని అంటే మనం అనుకున్నటువంటి దేవుడు ఇక్కడ ఉండే ఆ దేవుడు అమెరికాలో ఎందుకు, అక్కడ ఎందుకు లేడు? ప్రపంచం అంటే భారతదేశం మాత్రమే కాదు కదా, ప్రపంచం అంటే ప్రపంచమే కదా అనే ఒక ఆలోచన నాకు వచ్చేది. మనం అనుకున్న రీతిగా అందరికీ అందరూ దేవుళ్ళందరూ కూడా ఇక్కడే పుట్టినారా? మరి ప్రపంచం అంటే మనకి మా చిన్నాటి దినాల్లో ప్రపంచానికి నడిబొడ్డు ఒకటి ఉంటుంది. ఆ సెంటర్లోకి వెళ్ళి పైన ఆకాశంలో శూన్యంలో పాయిజన్ కనుక వేస్తే చెప్పుకునేవారు, ప్రపంచమంతా సమానంగా స్ప్రెడ్ అయ్యి అందరూ కూడా ఆ అస్వస్థతకు గురవుతారని కల్ప కథలు చెప్పుకుంటూ ఉండేవారు. అలాగా దేవుడు అంటే ప్రపంచానికి ఆ నడుమ మధ్యలో ఉండాలి కదా, కేంద్ర బిందువై ఉండాలి కదా. ప్రపంచ పటంలో మన దేశము ఒక బొటకనేలంతా ఉంటుంది. మరి ఇక్కడే ఉండటం ఏంటి అని నేను ఆలోచన చేసినప్పుడు నాకు అవన్నీ కూడా అతకలేదండి. మీరు ఏమనుకున్నా కానీ నాకు అతకలే. అయోధ్య నగరానికి మహారాజు ఆయన ఇలా పుట్టినాడు, మరి ఎవరో అంటే మనం వాస్తవాలు చెప్పుకుంటే చేదుగా ఉండొచ్చేం కానీ ఎవరో ఒక సాకులోడు ఏదో అనుమానించినందుకు సీతమ్మ గారిని అడవికి పంపించేయటం ఏంటి, వాలి సుగ్రీవుడిని పోరాటంలో చంపడానికి దొంగచాటు కొట్టవలసిన అవసరం ఏంటి, ఇలాంటి ఎన్నో సమస్యలు సందేహాలు ఒక దాంట్లో కదా ఎన్నో. ప దశకంఠుడు అంటే పదిక తలకాయలు ఎలాగుంటాయి, ఎలా గతుకుతాయి, ఇలాంటివన్నీ నానా రీతిలుగా వచ్చినాయి. మరి శివుడు అని అంటే మరి సర్పం వేసుకున్నాడు కదా, అంటే నా యొక్క మట్టి బుర్రకు వచ్చినటువంటి ఆలోచనలు సుమా. మరి నిజమైనటువంటి నాగే నాగేంద్రుడే నిజంగా మనము దేవుడు అనుకున్నప్పుడు మరి ఆయన్ని మనం ఎందుకు చంపేస్తున్నాము? అది మన ఇంట్లోకి వచ్చినట్టు పూజించవచ్చు కదా. అలాగూ ఎన్నో రకరకాలైనటువంటి పరిస్థితుల్ని నేను ఆలోచన చేస్తున్నప్పుడు పుష్పం పుష్పం మీద ఎలాగుంటుంది, కట్టి మళ్ళీ పెట్టు. కనుక పుష్పం మీద ఎలా ఉంటారు? నాలుగు చేతులు ఉండటం ఏంటి, ఆరు చేతులు ఎలా ఉంటాయి అంటే నాకు ఒక ఇదొక విపరీతమైనటువంటి విపరీతమైనటువంటి పెద్ద బిగ్ క్వశ్చన్స్ ప్రియులరా. మనము ఆ యొక్క ఏంటంటాము బ్లౌజ్ ఎవరి చేతులకి ఎలాగెక్కింది?
నాకు అన్వేషణ అనేది ఎక్కువైపోయింది. అప్పుడు నాకు అనిపించింది, నో it's not right. అమెరికాలో కొన్ని దేవుళ్ళు ఉన్నారు, ఇతర దేశాల్లో కూడా మన దేశంలో ఉన్నట్టే రకరకాల రకరకాల దేవుళ్ళు అనబడినటువంటి వారు, దేవతలు అనబడినటువంటి వారు ఉన్నారు. అయినప్పుడు కూడా గమనించినట్లయితే ఏంటి ఆ పరిస్థితి అని నేను ఆలోచన చేసినప్పుడు
కాదు, అసలు మీరు ఎందుకు ఎందుకు కాలుస్తారు? కాదు, ఇండియన్ పైన తీసి కింద తీసారు, పైన పది
కింద పైన చూస్తున్నాం కదా.
తిరుగుతుందా? సౌండ్ వచ్చింది. ప్రియులరా, ఇలాంటి వాతావరణంలో నేనున్నప్పుడు నేను దైవాన్వేషణను
నేను చేస్తున్నటువంటి వాడుకున్నాను. ఏంటి నాకు దైవాన్వేషణ అని అంటే ప్రియులరా, ఆ దేవుడు అంటే ఇలాగ ఉండడు అంటే నా వ్యక్తిగతం సుమ, ఎవరు మనోభావాల్ని కూడా నేను కించపరచట్లేదు, దయచేసి మరి మన్నించండి. మన్నించండి అని కూడా నేను చెప్పను, నేను ఎవరిని కించపరచాలే, ఓన్లీ నా యొక్క మనోగతాన్ని మీ ముందుకు తీసుకుని వస్తున్నాను. ప్రతి దేశంలో ఒక్కొక్క దేవుడు, ప్రతి దేశంలో వారి వారి పరిస్థితులు, అంటే దొంగలు ఊళ్ళను పంచుకున్నట్లుగా దేవుళ్ళని దేవుళ్ళు కూడా ఆ దేశాలను పంచుకుంటారా అనేది నాలో ఒక నిగూఢమైనటువంటి ఆలోచన వచ్చినప్పుడు నాకు అనిపించిందో, దీని గురించి తెలుసుకోవాలనుకున్నప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, భూమి శూన్యంలో తిరుగుతుంది. ప్రియులారా, మీకు అందరికీ కూడా తెలుసు, భూమి శూన్యంలో తిరుగుతుంది. దాన్ని ఎవరు తిప్పుతున్నారు? సూర్యుడు ఆకాశంలో ఉన్నారు, చంద్రుడు ఉన్నాడు, నక్షత్రాలు ఉన్నాయి, ఇవన్నీ అలాగే ఉన్నాయి, ఎప్పటి నుంచి కూడా ఉన్నాయి. ఎన్నో సంవత్సరాలకు, వేల సంవత్సరాలకు అలాగే ఉంది కదా. ఈ భూమి అనే దాన్ని నేను కాన్సెప్ట్ తీసుకున్నప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ఖచ్చితంగా తిరుగుతుంది. ఏ రోజు కూడా ట్వంటీ ఫైవ్ అవర్స్ అవ్వలేదు, ఏ రోజు కూడా ట్వంటీ త్రీ అవర్స్ అవ్వలేదు. మేము ఇక్కడ కర్ణాటకలో ఉన్నప్పుడు రైలు బళ్ళ గురించి రేడియోలో న్యూస్ వస్తూ ఉండేది ఆ దినాల్లో, ముప్పై సంవత్సరాల క్రితం. ఫలానా రైలు రాణి కిత్తూరు చెన్నమ్మ రైలు ఈరోజు అర్ధగంట లేటుగా వస్తుంది, రేపేమో కరెక్ట్ టైం వచ్చింది, ఎల్లుండి మరలా లేట్. ఒక ట్రైన్ని నడపలేకపోతున్నాడు మానవుడు. అటువంటిది ఈ భూమిని ఇంత కరెక్ట్గా ఒక్క క్షణం కూడా లేట్ కాకుండా తిరుగుతుంది. భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతుంది, మూడు వందల అరవై ఐదు రోజులకు తిరుగుతుంది. ఇలాగ అన్నీ కూడా చక్కగా క్రమంగా నడుస్తూ ఉన్నటువంటివి ఉన్నాయి. అంటే ఈ టోటల్ యూనివర్స్, ఈ యూనివర్స్ని ఎవరో నడిపిస్తున్నారు అనే ఒక ఆలోచన ఆలోచన అండి. ఖచ్చితంగా ఎవరో నడిపిస్తున్నారు, ఏదో ఒక శక్తి, ఒక ఆ గొప్ప శక్తి ఈ ప్రపంచాన్ని అనే ఒక ఏం పేరంటే దేవుడు, ఒక మహాశక్తి నడిపిస్తుంది. కనుక ఆయనే దేవుడు. ఆ శక్తి ఎవరో తెలుసుకోవాలనేదే నాకు ఆ తాపత్రయము, నా యొక్క తపనండి. అంటే నాకు ఈ యొక్క సమస్యలు అన్నిటిలో కూడా మరొకటి ఏంటంటే మానవుడు కోతి నుండి వచ్చినాడు, లేకపోతే ఇంకొకటి ఇంకోటి ఏదో జరిగింది, రకరకాల జరిగినాయి, లేకపోతే భూగోళం ఇంకోలని ఏర్పడింది అనేసి రకరకాలుగా రకరకాల సైన్యం ఉంది, రాముల వారికి సహాయం చేసినటువంటి వానర సైన్యం ఉంది అంటారు, లేకపోతే ఇంకొకళ్ళేమో జాంబవంతుడు అంటాము, ఇంకొకళ్ళేమో ఇంకొక రూపాలు, ఇలా చూస్తున్నాం కదా. నాకు ఎన్నో డౌట్లు అండి. మరి వాళ్ళు ఏమైపోయినారు? అప్పుడు ఉన్నటువంటి ఆంజనేయుల స్వామి గారి యొక్క సంతతి ఏమైపోయింది? మరి ఒకవేళ మానవుడే కనుక నిజంగా కోతి నుండి మానవుడు ఆవిర్భించాడు అన్నప్పుడు నాకు అనిపించిన సంగతి ఏంటంటే, మరి ఆ కోతులు ఏవి కూడా ఉండకూడదు కదా అనే ఒక పిచ్చి కల్పన. అలాంటి ఆలోచనలో నేను ఉన్నప్పుడు నేను ఒకనొక సమయంలో శాంతి, సమాధానము, నెమ్మది లేక నా జీవితంలో సంపూర్ణంగా నేను ఫెయిల్ అయిపోయినప్పుడు నేను ఒక చోటికి నడిపింపబడినాను. ఎక్కడికంటే మా ఇంటికి ఒక దైవజనులు వస్తూ ఉండేవారు. ఆయన పేరు జాన్ మోజేష్ గారు అని ఆయన వస్తూ ఉండేవారు. ఆయన నాకు పరిస్థితిని చూసి, నువ్వు ఎప్పుడైనా చర్చికి రావచ్చు కదా, చర్చికి రావచ్చు కదా అని చాలా బలవంతం చేసినారు. చాలా రోజులు వెళ్ళాలి వెళ్ళాలనుకున్నా, కానీ వెళ్ళలేకపోయినాను. ఒక రోజున అన్ఎక్స్పెక్టెడ్గా నేను వెళ్ళిన తర్వాత నేను అక్కడే ఉండిపోయి నేను బైబిల్ చదవటం ప్రారంభించినాను.
బైబిల్ మొదటి నుండి నేను చదువుతున్నప్పుడు నా డౌట్స్కి దేవుని పక్కన పెట్టండి, నా అనుమానాలన్నిటికీ కూడా అక్కడ క్లియరెన్స్ అనేది వచ్చేసింది. సూర్యుని ఎవరు తయారు చేస్తున్నారు? బైబిల్లో రాస్తున్నారు. అది నిజం అబద్ధం ఫేక్ తర్వాత విషయం. చంద్రుడిని ఎవరు తయారు చేస్తున్నారు? బైబిల్లో ఉంది. నక్షత్రాలు ఎవరు తయారు చేస్తున్నారు? బైబిల్లో ఉంది. మానవుని ఎవరు తయారు చేస్తున్నారు? భూమి ఆకాశం ఎలాగ ఏర్పడింది అంటూ అక్కడ స్టార్ట్ అయిన తర్వాత నాకు బాగా ఇష్టమైనటువంటి సంగతి ఏంటంటే, ఆ రోజున దేవుడు మానవుని ఎలా సృష్టి చేస్తున్నాడో ఈ రోజు కూడా మానవుడు అలాగే ఉన్నాడు. రెండు చేతులు, రెండు కాళ్ళు అన్నీ మనలాగనే తయారు చేస్తున్నాడు. మనం ఇప్పుడు ఎలాగున్నామో అలా తయారు చేస్తున్నాడు. అప్పుడేదో ఆయనకి వంకర మూతుండి ఇంకొకలాగా నుండి, ఒకసారేమో మనం చెప్పినట్లుగా స్వామీజీ గారికి ఉన్నట్లుగా టైలు ఉండటము, లేకపోతే ఇంకో ఇట్లా అసలు లేనే లేదండి, లేనే లేదు. హ్యూమనిటీ హ్యూమనిటీ మానవుణ్ణి మానవునిగా చూపించగలిగింది ఏంటంటే బైబిల్ అండి. కానీ మరి వాళ్ళకి అప్పటికి ఇప్పటికి ఉన్నటువంటి తేడా ఏంటంటే small difference. What is the difference అంటే, వాళ్ళు తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు, తొమ్మిది వందల అరవై సంవత్సరాలు, అలాగూ వందల సంవత్సరాలు వాళ్ళు బ్రతికినారు. మనమే తక్కువ బ్రతికినాం, అంతకంటే వాళ్ళకే మనకి తేడా ఏం కూడా లేదు. యుగాలు, ఒకవేళ మనము యుగాలంటే మనకు వద్దులే, వేల సంవత్సరాలు గతించిపోయినాయి. వేల సంవత్సరాలుగా కూడా మానవుడు ఎలాగున్నాడు అలా అలాగే ఉన్నాడు అండి, అలాగే ఉన్నాడు, అలాగే ఉన్నాడు, అలాగే ఉన్నాడు. మొదటి మానవుడు ఎలాగున్నాడు ఈ రోజున నవేడేస్ క్రీస్తు ఆఫ్టర్ క్రైస్ట్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు కూడా మానవుడు అలాగే పుడుతున్నాడు. కనుక వీళ్ళందరినీ నడిపిస్తున్నటువంటి వాడు దేవుడే అని అర్థమైంది. సరే, దేవుడు మనకు తెలిసినాడు, ఆయన ఎవరో నాకు తెలియదు, మొత్తానికి ఆయన ఆత్మస్వరూపి, ఆయన ఎవరో నాకు తెలియదు, ఆయన మొత్తాన్ని చక్రం తిప్పుతున్నాడు అనే సంగతి మాత్రము నాకు అర్థమైంది ప్రియులరా. చివరికి నేను క్రొత్త నిబంధనను నేను చదువుతున్నప్పుడు పాత నిబంధనలో ఏమైతే వ్రాయబడినాయో, లేకపోతే ఒకవేళ క్రీస్తు చేస్తున్నటువంటి అద్భుత కార్యాలని నేను పరిశోధన చేస్తుంటే what a wonder, ఎవరు చేయగలుగుతారు ఈ కార్యాలు? వాళ్ళంతా అన్నారు కొత్త నిబంధనలు అన్నీ చెప్తుంటే దేవుడే చేస్తాడు, దేవుడే చేస్తాడు, దేవుడు. మరి ఈయన ఎవరై ఉంటారు? దేవుడు చేసే కార్యాలు ఈయన చేస్తున్నాడు అంటే ఈయన ఎవరై ఉంటారు? కనుక ఆయన మాటలు అధికారంతో కూడినటువంటి మాటలండి. ఏం మాట్లాడినాడు? Verily verily I say unto you, నేను ఖచ్చితంగా నీతో చెప్తున్నాను, ఖచ్చితంగా నీతో చెప్తున్నానంటూ ఆయన మాట్లాడినటువంటి మాటలు నా జీవితాన్ని ప్రభావితం చేసినాయి. నాలో ఎంత కుళ్ళు ఉంది, ఎంత కుషుద్ధం ఉంది, ఎంత అపవిత్రత ఉంది, ఎంత భయంకరమైనటువంటి జీవితం మానవ జీవితం, మానవునికి నీతి ఎంత, దేవునికి నీతి ఎంత గొప్పదో, ఈ విషయాలన్నీ నాకు అర్థమైనప్పుడు నా మనస్సులో, నా మైండ్లో ఉన్నటువంటి అనేక అనేకమైన సమస్యలకు బైబిల్ ప్రియులరా నాకు పరిష్కారం చూపించింది. అందుకనే నేను ఇక బైబిల్ దేవుడు చెప్పినట్టుగా నేను ఫాలో అయినాను. నా జీవితానికి నెమ్మది వచ్చింది, నా జీవితం మార్చబడినటువంటిది ఉంది. నేను పాపరహితమైన జీవితం జీవించడానికి దేవుడు సహాయం చేస్తున్నాడు. పాపం నుంచి నేను విడుదల పొందినాను, దైవ భయం కలిగినటువంటి వాడుకున్నాను. మరి నా పాపాలు క్షమించబడినటువంటివి ఉన్నాయి. అంతేకాదు, నాకు గొప్ప నిరీక్షణలో నేను సత్యంగా బ్రతకగలుగుతున్నాను, ఒక సత్యాన్ని నేను తెలుసుకోగలిగినాను, ఒక నిజాన్ని నేను తెలుసుకోగలిగినాను అనే ఆ తృప్తి నాకు వచ్చినటువంటిది ఉంది. నేను అందరిలాగా లాగా లోకంలో లాగా లోకంలో ఉన్నటువంటి మరి తప్పుడు ఆలోచనలు, లోకంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో కాకుండా నేను ఒక ప్రత్యేకమైన జీవితము జీవించగలుగుతున్నాననే ఆ సంగతి నాకు అర్థమైంది. నేను ఎవరిని కూడా అవమానించట్లేదు, ఎవరిని కాదనట్టలేదు. నాకు దీంట్లో ఒక సత్యం నాకు దొరికింది కనుక నేను ఫాలోఅప్ అవుతూ ఉన్నటువంటి వాడుకున్నాను. నేను ఏ సత్యాన్ని అయితే గుర్తించినానో ఆ యొక్క సత్యము అనేకులకు తెలియచేయాలని ఒక దృక్పథం తప్పితే మరొకటి కాదు. నేను ఏ సంతోషాన్ని అయితే అనుభవిస్తున్నాను, చెప్పని శక్యమును మహిమయుక్తమైన సంతోషాన్ని నేను అనుభవిస్తున్నాను. యేసుక్రీస్తు యొక్క జీవితము నా జీవితాన్ని మార్చేసిందండి. నాకు అనిపిస్తూ ఉంటుంది, నేను ఎక్కడో భారతదేశంలో పుట్టినటువంటి నాకు మరి ఇజ్రాయెల్ దేశంలో పాలస్తీనాలో పుట్టినటువంటి యేసు ప్రభుకు ఏమి సంబంధం, ఆయనకి నాకు ఏమి సంబంధం, ఏమి సంబంధం అని ఆయన నా నిమిత్తం ఆయన ఏ పాపము లేనటువంటి ఆయన నా నిమిత్తం ఎందుకు రక్తం కార్చినాడు, ఎందుకు బాధపడినాడు, ఎందుకు శ్రమ పడినాడు, ఎందుకు మరి నా కొరకు రక్తం కార్చినాడు? అసలు ఏ సంబంధం లేనటువంటి నా తండ్రి నా కొరకు రక్తం ఇవ్వడు, ప్రాణం ఇవ్వడు, నా తల్లి ఇవ్వదు, నా బంధువులు ఎవరు ఇవ్వరు, కానీ ఆయన తన ప్రాణాన్ని ఇచ్చేసినాడే నా కొరకు. నేను ఓన్గా, నేను సొంతంగా నేనేం చేస్తున్నానంటే వ్యక్తిగతంగా నేను రిసీవ్ చేసుకున్నప్పుడు నా జీవితం మార్చబడినటువంటిది ఉంది. నా బ్రతుకు నేను మార్చుకున్నటువంటి వాడుకున్నాను. నేను ఏ జీవితాన్ని అయితే మార్చుకున్నానో, ఏ యొక్క బ్రతుకునైతే నేను కలిగి ఉన్నానో, మరి దాంట్లో నేను స్థిరపరచబడటానికి పరిశుద్ధాత్మ దేవుడు నాకు సహాయం చేసినటువంటి వాడుకున్నాడు. ప్రియులరా, మీకు కూడా సహాయం చేస్తాడు ఖచ్చితంగా. ఇనుగుచ్చి తెలుసుకోండి, రుచి చూసి తెలుసుకోండి, అప్పుడు మీ జీవితం వెలిగించబడుతుంది. ప్రభు చిత్తమైతే ఇదే రోజు మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు దైవాశీస్సులు. Thank you for watching.